గులాబీని టెన్షన్ పెడుతున్న కీలక నేత సమావేశాలకు దూరం. జూబ్లీహిల్స్లో పార్టీని ఓడించేందుకు అడుగులు, భవిష్యత్తు కోసం ప్లాన్ చేసుకుంటున్నారా? నియోజకవర్గంలో అంతర్గతంగా అసమ్మతి రాగం, అధిష్టానం నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ. జూబ్లీహిల్స్ ఎన్నికను బీఆర్ఎస్ పార్టీ సీరియస్గా తీసుకున్నది. సిట్టింగ్ స్థానం కావడంతో ఎలాగైనా గెలవాలని వ్యూహాలు రచిస్తున్నది. కానీ పార్టీకి చెందిన ఒక కీలక నేత అధిష్టానాన్ని టెన్షన్ పెడుతున్నారు. అభ్యర్థిగా మాగంటి సునీతను ప్రకటించడమే దీనికి కారణమనే ప్రచారం జరుగుతున్నది. బీఆర్ఎస్లో చేరిన స్థానికంగా పట్టు ఉన్న కీలక నేత సునీతను ఓడించేందుకు ప్రయత్నిస్తున్నారనే చర్చ నియోజకవర్గంలో విస్తృతంగా జరుగుతుంది. మాగంటి సునీత వ్యవహార శైలి నచ్చకనే ఆయన ఇదంతా చేస్తున్నట్లు సమాచారం. పార్టీలో కీలక నేతల మధ్య సఖ్యత లేకపోవడం, క్యాడర్లో కరువవడం. జూబ్లీహిల్స్ అంటే ఈయన ఎవరంటే విష్ణు, పీజేఆర్ కొడుకు. పోటీ చేసిన అనుభవం ఉందంటే ఇది విష్ణునే. మొన్న సమావేశాలల్లో మాట్లాడిండు, ఆ కేటీఆర్ అన్నకు ప్రమోషన్ వస్తే నాకు ప్రమోషన్ వస్తుంది అని ఒక ఆశ వ్యక్తం చేసిండు. ఎందుకంటే ఆ జూబ్లీహిల్స్ టికెట్ ఆయనకి ఇస్తారని ఆశపడ్డాడు. మాగంటి సునీత గారికి ఇచ్చేసరికి మనసు గాయపడ్డది. బీఆర్ఎస్ని ఓడగొడుతందుకు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు అని చెప్పేసి సమాచారం. కానీ అది నిజమా అబద్ధమా అనేది తెలియదు. కానీ ఇండైరెక్ట్గానైతే వేస్తున్నారు ఆయన మీద. ఇప్పుడు ఇది ఇక్కడ క్లియర్గా అదే కనిపిస్తున్నది. కానీ ఏదేమైనా కానీ అక్కడ గెలవడం అనేది, మాగంటి సునీత గారు గెలవడం అనేది అసాధ్యం, అసంభవం. ఎందుకంటే అధికార పార్టీకి ఎప్పుడైనా ప్రజలు పట్టం కడతారు. ఇప్పుడు అభివృద్ధి జరగాలంటే అధికార పార్టీనే గెలిపించుకోవాలి. దాంతోపాటు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అన్ని పథకాలు ప్రజలకు అట్లా నీట్గా క్లియర్గా అందజేస్తున్నది. కాబట్టి ప్రజలు కూడా పట్టం కడతారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మేజర్ మాస్ ఓట్లు ఉంటాయి. అక్కడ క్లాస్ ఓట్లు ఏం ఓవర్ లైన్లో నిలబడి ఓట్లు వేయరు. మాస్ వాళ్ళు డిసైడ్ అయితే ఎక్కడ గెలిపించాలనుకుంటే అక్కడ గెలిపిస్తారు. ఎక్కడ గెలిపిస్తారంటే ఇప్పుడు వాళ్ళకు సఫిషియెంట్గా రేషన్ కార్డులు ఉన్నాయి, సన్న బియ్యం వస్తున్నాయి మేజర్గా. ఆ సన్న బియ్యం అయితే తృప్తిగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు అక్కడ.